హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మేమైతే ఉప్పల్లోనే ఎగ్జిబిషన్ పడిందండి ఏప్రిల్ ఎయిటీన్కి. ఇంకొకటి సిక్స్టీన్ డేస్ ఉంటుంది. అప్పటి నుంచి అనుకుంటున్నాం కానీ మాకు సెట్ అవ్వట్లేదు. ఈరోజు కానీ కుదిరింది. చూడండి, పీర్జాదిగూడ హైవే పక్కనే ఉంటుందండి. ఎంత ఎగ్జైటింగ్గా ఉందో మా పెద్ద పాప అయితే. స్టార్టింగ్ మన ఎంట్రన్సే వాటర్ ఫాల్స్ లాగా పెట్టారండి, అటు ఇటు. ఇదే అట్రాక్టెడ్గా అనిపిస్తుంది. ఇక్కడనే ఎక్కువ మంది ఫోటోలు దిగుతున్నారు. ఇది ఎంట్రన్స్ అండి, నేను మళ్ళీ చూపిస్తాను మీకు. మనం టికెట్ తీసుకోవాలన్నమాట. ఈచ్ వన్ వచ్చేసి seventy rupees. Three years above పిల్లలకి కూడా సెవెంటీ రూపీసే అండి. ఓకే, మనం టికెట్ అయితే తీసుకున్నాము. చూడండి, ఇటు సైడు ఎల్లో కలర్, అటు సైడు ఆరెంజ్ కలర్, అట్లా కలర్ వైజ్గా పెట్టారు. ఇక్కడనైతే చెకింగ్ ఉంటుంది. మనం తీసుకున్న టికెట్ ఇక్కడనే ఇచ్చేసి లోపలికి వెళ్ళాలి. ఇది ఎంట్రన్స్. వావ్, ఎంట్రన్స్ ఎంట్రన్స్ అద్దరిపోయిందండి. మనం లోపలికి వెళ్ళగానే ఫస్ట్ మనకు కనిపించేది వాటర్ ఫాల్స్ లాగా. చూడండి, వాటర్ మాత్రం ఎంత బాగుందో. పిల్లల్ని అట్రాక్ట్ అవ్వడానికి మెయిన్ ఇదే అండి. అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది జాయింట్ వీల్. ఇంకా ఇట్లా లోపలికి తిరగాలండి. ఇది జస్ట్ ఎంట్రన్స్ మాత్రమే. ఎంట్రన్స్లోనే ఇవి పెట్టారు. ఆల్మోస్ట్ అందరు రాగానే ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఫోటోలు దిగుతున్నారు. నాకైతే చాలా ఎగ్జైటింగ్ ఉంది. పదండి లోపలికి వెళ్ళిపోదాము. ఇంకా ఆల్మోస్ట్ అంతా షాపింగ్ అండి. కుప్పలు కుప్పలు షాపింగ్ చేయొచ్చు. కాస్మెటిక్స్ ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయి, పిల్లలకు టాయ్స్ ఉన్నాయి.
చూడండి, ఆల్మోస్ట్ బస్తాలు బస్తాలు షాపింగ్ చేసుకోవచ్చు మనం. చాలా బాగుంది. పీచు మిఠాయి అండి. ఇది రెడీ చేయడం నేను ఫస్ట్ టైం ఇక్కడ చూడడం. తను మమ్మల్ని చేసుకోమన్నాడు, కానీ భయం అయ్యి మేము చేసుకోలేదు, తీసుకున్నాం మేము. రాగానే మా పెద్ద పాప ఫస్ట్ అడిగిందండి, అది కనిపించగానే మన ఎంట్రన్స్లోనే ఉంటుంది అది వెళ్తుంటే. పదండి లోపలికి వెళ్ళిపోదాం. ఇంకా బ్యాంగిల్స్, హెయిర్ బ్యాండ్స్, బ్యాగ్స్ ఒకటేంటండి చాలా ఉన్నాయి. కానీ కాస్ట్ వచ్చేసి చాలా ఓవర్గా ఉందండి. కాస్ట్ మాత్రం మనం బయట తీసుకునే అంత కాకుండా కొంచెం ఎక్కువనే ఉందని చెప్పొచ్చు. చూడండి, ఆల్మోస్ట్ అన్నీ షాపింగ్సే, అంతా షాపింగ్ చేయొచ్చు. ఏంటో అండి, Exibition ఏదో అనుకుని వెళ్ళాం, కానీ ఏదో అయ్యింది మాకైతే. మాకు ఈ షాపింగ్ చూడడమే సరిపోయింది. చూడండి ఇక్కడ ice cream mountain, chocolate mountain, sorry chocolate mountain. ఏవైనా తీసుకోండి మీరు, ఫిఫ్టీ రూపీస్. ఏ చిన్న వస్తువు తినేది ఫుడ్ ఐటము ఫిఫ్టీ రూపీస్ అండి ఖచ్చితంగా, అస్సలు తగ్గివ్వట్లేరు. పిల్లలు మాత్రం అవే కావాలని ఏడుస్తున్నారు. ఓ అమ్మో, చాలా చికాకేసింది నాకైతే. ఇవి పెన్స్, పెన్సిల్స్ ఇవన్నీ మన స్టైల్ స్టైల్గా కనిపించేలాగా పిల్లల కిడ్కు ఆడుకోవడానికి అట్లా పెట్టారండి. ఏదో చూసా జస్ట్, వాటికి మనకు సంబంధం లేదు, ఇంకా టైం ఉంది అవి తీసుకోవడానికి. చూడండి, ఆల్మోస్ట్ షాపులే ఆల్మోస్ట్. ఇవి చిన్న చిన్న వస్తువులకు ఖచ్చితంగా ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. ఏది కొన్నా చిన్న వస్తువు ఫిఫ్టీ రూపీస్, ఇంకా కొంచెం పెద్దగా అయితే హండ్రెడ్ రూపీస్. చూడండి, మళ్ళీ ఒక తినే ఐటెం పాప్కార్న్. ఇలా ఒకదాని తర్వాత ఒకటి తినేది వస్తూనే ఉంటుందండి.
ఫుడ్ విషయంలో కాంప్రమైజ్ అవ్వని వాళ్ళు ఖచ్చితంగా ఇది విజిట్ చేయండి. షాపింగ్ చేయాలనుకున్నా కూడా అన్ని వస్తువులు ఒకే దగ్గర దొరకాలనుకున్నా కూడా చేయండి. చూడండి మా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క సైడ్ వెళ్తున్నారు. మా ఆయనకు బండికి కావాలంట మా పిల్లల పేరు మీద, ఆయన అక్కడికి వెళ్ళాడు. మళ్ళీ ఒక చాక్లెట్ మౌంటైన్. మనం తను తను చాక్లెట్ మౌంటైన్ పెట్టిస్తేనేమో ఫిఫ్టీ రూపీస్ అంట, మన హ్యాండ్తో మనం పెట్టుకుంటే హండ్రెడ్ రూపీస్ అంట. అమ్మ బాబోయ్, అసలు తీసుకోవాలంటేనే భయం వేసిందండి. లోపలికి రావడానికి జస్ట్ సెవెంటీ రూపీస్ టికెట్. లోపలికి వచ్చిన తర్వాత ఎన్ని డబ్బులు అవుతాయో అండి. ఏం తీసుకోవాలన్నా ఏది ముట్టుకోవాలన్నా ఖచ్చితంగా ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్. చూడండి ఇక్కడ బాల్ అండ్ గ్లాస్ షూట్ ఏదో ఉంది. ఇక్కడ అందరు ట్రై చేస్తారని చెప్పేసి మా ఆయన ట్రై చేద్దామనేసి వెళ్ళిండు. కానీ ఆ తర్వాత నాకు తెలిసి చూడండి గా గ్లాస్ బాల్ షూట్ అంట. వీళ్ళు ఫైవ్ బాల్స్ త్రీ బాల్స్ ఇస్తారు. త్రీ బాల్స్లల్లో చూస్తున్నారు కదా, అక్కడ స్టాండ్ మీద గ్లాసులు పెట్టారు. చూడండి అక్కడ తను అరేంజ్ చేస్తుండు. ఆ గ్లాసులు త్రీ బాల్స్లలో ఆల్మోస్ట్ కింద పడిపోతే థౌజండ్ రూపీస్ ఇస్తారంట. కానీ నాకు అర్థమైంది ఏంటంటే ఈ కింద కింద నాలుగు గ్లాసులు ఉన్నాయి కదా, స్టార్టింగ్ నాలుగు గ్లాసులు, అటు లాస్ట్ ఒకటి ఇటు లాస్ట్ ఒకటి అతుకు పెట్టారండి. అవి కింద పడట్లేవు. మీకు వీడియోలో చూపిస్తా చూడండి. మా ఆయన చాలా గట్టి కొడితే ఆల్మోస్ట్ అన్నీ కింద పడిపోయినాయి. చూడండి మా ఆయన ట్రై చేస్తుండు, వద్దు అని చెప్పినా కూడా ట్రై చేసి చూడండి ఆల్మోస్ట్ అన్నీ కదిలాయి, కానీ ఆ రెండు గ్లాసులే కదలలేదు. నాకైతే అసలు ఫీజులు ఎగిరిపోయాయండి. అసలు గేమ్ అని పెట్టి గేమ్లో ఇంత ఇది చేస్తారా? చూడండి కొంచెం కూడా కదలవా గ్లాసులు. ఇంకా టూ బాల్స్ ఆల్మోస్ట్ అన్నీ పడిపోయినాయి, రెండు ఉన్నాయి. ఈ రెండు ఖచ్చితంగా మా ఆయన దాన్ని దాని కింద ఉన్నది కదా చెక్క లాంటిది, దాన్ని కొడదామని ట్రై చేశాడు. టచ్ అయినా కూడా అవి కదలలేదు కొంచెం కూడా. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది, ఏ గేమ్ అయినా కూడా నాకు అస్సలు నచ్చలే. ఇక్కడ అన్నీ బాగాలేదండి, అంత ఫాల్ లాగా చేస్తున్నారు. అయిపోయింది ఆ గేమ్ ఓవర్ అయింది. ఫిఫ్టీ రూపీస్ దూల తీరిపోయింది మా ఆయనకి. ఆ తర్వాత ఇటు వస్తుంటే టీ కప్స్, గ్లాసెస్, పచ్చడి జాడీస్ ఇవన్నీ ఉంటాయి కదా, ఆ దానికి సంబంధించింది అన్నమాట. చాలా బాగున్నాయి చిన్న చిన్న బౌల్స్. నెక్స్ట్ చిన్న పిల్లలకి ఇది అన్నీ పడితే ఒక బొమ్మ ఇస్తారంట, ఫిఫ్టీ రూపీస్ అది.
ఇవి ఏది ఇంట్రెస్ట్ లేదండి నాకైతే. ఇక్కడికి వస్తున్నాం, ఇక్కడ ఇక్కడ కూడా చూసాం మేము. ఒక ఒక ఫైవ్ బాల్స్ ఇస్తారు ఫిఫ్టీ రూపీస్కి. ఇందులో ఈ గేమ్లో ఒక ఫైవ్ బాల్స్ ఇస్తారు ఫిఫ్టీ రూపీస్కి. ఎక్కువ మెంబర్స్ ఇచ్చారు. నేను క్లియర్గా చూపించలేకపోతున్నా వీటిని, చూడండి. ఇక్కడ ఉంది కదా ఈ బుట్ట పెట్టిన దాని దగ్గర, అక్కడ నెంబర్స్ ఇచ్చారు. అయితే మన ఫైవ్ బాల్స్ ఏ నెంబర్ ఏ నెంబర్లో పడతాయో అవి టూ, సపోజ్ ఒక టూలో పడ్డాయి అనుకో, ఇంకోటి త్రీలో పడ్డాయి, టూ త్రీ ఎంత ఫైవ్, అట్లా కౌంట్ చేసి మనకు వచ్చిన దాని మీద ఏ వస్తువు అయితే ఉంటుందో ఆ వస్తువు ఇస్తారు. అక్కడ ఏ వస్తువులు ఉన్నాయి? టీ జాలెలు, చిన్న టీ గ్లాసులు, మస్కర్స్, ఇంకేంది మన చిన్న చిన్న ఇంట్లో వాడుకునే చిన్న చిన్న వస్తువులు ఉంటాయి కదండి, అవి పెట్టారు. అవి జస్ట్ ఫిఫ్టీ రూపీస్కి కూడా అవి రా ఏమంటారు తక్కువే. ఇంకా మనకు జస్ట్ టెన్ ఫిఫ్టీన్ టెన్ రూపీస్లో వచ్చే వస్తువులు ఫిఫ్టీ రూపీస్కి అని చెప్పేసి గేమ్ పెట్టారు. చూడండి వాళ్ళకు అది ఫిఫ్టీ రూపీస్కి అది ఇస్తుండు. దాన్ని చూసి మా ఆయన ట్రై చేస్తుంటే వద్దు కానీ వెళ్దాం పదా అని చెప్పేసి తీసుకొచ్చా. సేమ్ ఇది కూడా అంతే అండి. ఎగ్జిబిషన్ అంటే జస్ట్ నాకు ఎంజాయ్ చేయొచ్చు వీటన్నిటిలో అన్నా చెప్పేసి వెళ్ళా, కానీ షాపింగ్ ఇంత ఇంత డబ్బులు ఉంటాయా? నెక్స్ట్ చిన్నపిల్లలకు ఓకే, గేమ్స్ బాగున్నాయండి, పోతే పోయినాయి పిల్లలకి. ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ పర్లేదు. ఇలా చిన్న చిన్న గేమ్స్కు తీసుకున్నా ఏం కాదు. చూడండి ఇట్లా మా పాపను కూర్చోమంటే చాలా భయపడింది. ఇంకా వద్దని చెప్పేసి మేము నెక్స్ట్ నెక్స్ట్ వెళ్ళిపోయాం. పిల్లలకు ఏది పట్టుకున్నా హండ్రెడ్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమంటారు వన్ ఫైవ్, అసలు ఎంత చెప్తుర్రా అండి. వెళ్ళాము, ఏదో ఒకటి ట్రై చేద్దామని వెళ్ళాము, కానీ నాకైతే ఏది ట్రై చేయాలనిపించలేదండి. అంత ఓవర్ కాస్ట్ ఉంది. ఎలాగో ఎగ్జిబిషన్ అని పెట్టి సెవెంటీ రూపీస్ లోపలికి టికెట్ పెట్టి లోపలికి వచ్చిన తర్వాత ఏదో ఒకటి ట్రై చేయకుండానైతే ఉండరు. ఏది ట్రై చేద్దామన్నా ఖచ్చితంగా మనీ పెట్టారు. లాస్ట్కి ఐస్ క్రీమ్ దగ్గరికి వచ్చా అండి. తీసుకుందాము అని చెప్పేసి ఎంత బాబు అని అడిగా. Fifty rupees madam. ఒక్కసారి ఇట్లా అనేసి పెడుతుండు దాన్ని, మొత్తం కూడా కాదు, జస్ట్ దాంట్లో మనం ఐస్ క్రీమ్ ఉంటుంది కదా అది మన స్పూను, దాంతో జస్ట్ ఇలా అనేసి పెడుతుండు అంతే. దానిపైన అయ్యో బాబోయ్, ఫిఫ్టీ రూపీస్. ఇక నేను రెండు మూడు తీసుకుందామని వెళ్ళా అండి. అది చూడగానే నా ఫీజులు ఎగిరిపోయి జస్ట్ మా పాపకు ఒక్కదానికే ఇప్పించా. నాకు వద్దంటే వద్దని చెప్పా. మా పాప తింటుంటే దా సాటిస్ఫాక్షన్ కోసం తన కాంచి తీసుకొని తిన్నా నేను. ఏంటండి అసలు ఏంటి, నాకైతే ఎందుకు వెళ్ళాము ఈ ఎగ్జిబిషన్కి అని అనిపించిందండి. వెళ్ళ ముందుకేమో ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్, ఊరికే మా ఆయన రాగానే ఎగ్జిబిషన్ తీసుకెళ్ళవా తీసుకెళ్ళవా అని అనేవాళ్ళం. కానీ తీసుకెళ్ళిన తర్వాత దూల తీరిపోయింది మా ఆయనకి. మేము ఏమి కూడా ట్రై చేయలేదు, జస్ట్ అట్లా టచ్ చేసాం, అదొకటి అదొకటి. చాలండి. అబ్బో చూడండి, మా రాక్షసి ఫుడ్ మీదనే పడిపోయింది. ఫస్ట్ పీచు మిఠాయి తీసుకుంది, ఆ నెక్స్ట్ ఐస్ క్రీమ్ తీసుకుంది. ఏది కనిపిస్తే అది తింటానే ఏడుస్తూనే ఉంది. పిల్లలతోటి వచ్చిందండి చిక్కు. వాళ్ళేమో కాస్ట్ తగ్గివ్వరు, వీళ్ళేమో అడగకుండా మానరు. ఎలా అండి పిల్లలతోటి? ఇంకా తప్పదని చెప్పేసి అక్కడి నుంచి అయితే ఇంకా చాలు అని చెప్పి మా ఆయన రా వెళ్దామని చెప్పి వేరే దగ్గరికి అయితే తీసుకెళ్ళాం. వేరే దగ్గరికి వెళ్దాము, ఏదో ఒకటి ట్రై చేద్దాము అనుకునే లోపు మా పాప రానంటదండి. అసలు ఎందుకు రానంటుంది, తను ఎందుకు వచ్చింది? ఒకవేళ మేము మేము ఎక్కినాం అనుకో, వాళ్ళని ఎవరు పట్టుకోవాలి? యాక్చువల్గా మేము ఫ్యామిలీ, మేము నలుగురమే వచ్చాం. మా చిన్న పాప, మా పెద్ద పాపని, వాళ్ళిద్దరిని. యాక్చువల్గా ఇక్కడ వెళ్తుంది కదా ట్రైన్ లాగా, ఇది ఎక్కుదామనేసి వెళ్ళాం. వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే మా పాప నేను రాను అన్నదండి. అసలు నాకు ఏం చెప్పాలో అర్థం కాలేదు తనతోటి. చూసా, కొంచెం భయం పోతుందని అక్కడ నించొని చూపించా నేను. అయినా కూడా నేను రాను అంటే రాను అన్నది. సర్లే ఇంకా తను రాను అంటుంది, ఇంకా వదిలే మనం కూడా ఎందుకు అని చెప్పేసి వేరే దగ్గరికి వచ్చాం. ఇక్కడ ఇది మేము చూసి ఎంజాయ్ చేసామండి. ఇక్కడ పిల్లలు కూడా ఎక్కిరు, కొత్త పెళ్ళైన వాళ్ళు ఎక్కిర్రు. వాళ్ళు ఏడుస్తున్నారు అది ఎక్కి. నాకైతే పిచ్చి నవ్వు వచ్చింది. ఓ my God, అసలు అసలు అది అంత ధైర్యం ఉంటుందండి అది అట్లా ఎక్కాలంటే. చూడండి అది అసలు తిప్పేస్తుంది. అయిపోయింది గేమ్స్, కిడ్ గేమ్. కనీసం ఇదన్నా ట్రై చేయి నాని అంటే ఇది కూడా ట్రై చేయదంటే, నాకు ఇది కూడా వద్దు మమ్మీ అని చెప్పేసింది. సర్లే పోనీ ఇది కూడా వద్దంటుంది కదా అని చెప్పేసి ఇంకా మూవ్ అయిపోయామండి మేమైతే. తను బలవంతం పెట్టదలుచుకోలేదు, తన ఇష్టం అనుకున్నాం. ఇక్కడ ట్రైన్ ఆల్మోస్ట్ ఇంకా ట్రైన్ మేము కూడా ఎక్కుతాం రా నాని, ఏదో ఒకటి ట్రై చేయి నాని అంటే అప్పుడు ట్రైన్కు ఓకే అన్నది.
ట్రైన్ ఎక్కేసాం. చాలా ఎంజాయ్ చేసాం మేము ట్రైన్ అయితే. మా చిన్న పాప ఫేస్లో ఎక్స్ప్రెషన్సే లేవండి, మీరు ఎక్కడికన్నా తీసుకెళ్ళండి అని చెప్పేసి. తను చూడండి ఎంత కూల్గా ఉందో. మా పెద్ద రాక్షసి తింటూనే ఉన్నది. చాలా ఎగ్జైట్గా ఉందండి, చాలా బాగుంది. ఇంకేదో ఒకటి ట్రై చేద్దామని చెప్పేసి ఇదైతే ట్రై చేసా, పర్లేదు, సాటిస్ఫాక్షన్ అయినా. ఫిఫ్టీ రూపీస్కి ఫైవ్ రౌండ్స్ వేసిండండి తను. జస్ట్ కొంచెమే కొంచెమే ఉంది గ్రౌండ్ కూడా. చాలా అన్యాయం అండి. టెన్ రూపీస్కి ఓ రౌండ్ అన్నట్టు అన్నమాట. వాళ్ళు వెనకాల కూర్చున్నారు, వాళ్ళకు ముందు మేము కూర్చున్నాం. ఇది ఒక్కటే ట్రై చేసామండి మేము ఎగ్జిబిషన్కి వెళ్ళి. ఆల్మోస్ట్ అన్నీ చూసాం, ఏది ట్రై చేయలే. ట్రై చేయాలంటే భయం వేసింది మాకు కూడా, పిల్లలు ఏడుస్తారేమో భయపడతారేమో అని చెప్పేసి మేము ట్రై చేయలేదు. అయిపోయిందండి ట్రైన్. నెక్స్ట్ ఇది నేను ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పా, మనం ఈ వీడియో తీసుకుందాము తీసుకుందామని. మళ్ళా తిరిగి వచ్చిన తర్వాత ఇది ఒక్కసారన్నా తీసుకుందామంటే ఓకే అన్నాడు. చూడండి ఈ ఒక్క వీడియోకి ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే మేము ఫోర్ మెంబర్స్ అంటే two hundred two hundred kids కూడా వేస్తారండి ఛార్జీ. అంటే వాళ్ళు ఏం చెప్పారంటే మీరు ఇద్దరు ఎక్కండి పిల్లల్ని తీసుకొని, మేము హండ్రెడే అని చెప్పారు. యాక్చువల్గా నేను మా పిల్లలు చేద్దాము అనుకున్నాం, హండ్రెడ్ అంటారు కదా ఇంకా నువ్వు కూడా వచ్చేయని చెప్పేసి మా ఆయన వచ్చిండు. మా పాప చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుందో, దాన్ని పట్టుకోబోతున్నారు. మన ఫోన్నే వాడతారు, పర్లేదు. దీనికి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఆ ట్రైన్ ఒకటి, ఇది ఒకటి. మా ఆయన ఒక టూ గేమ్స్ ఆడిండండి, నాకు నేను ఒక టూ అన్నామంట, అంటే ట్రైన్ ఒకటి ఇదొకటి. నెక్స్ట్ మా ఆయన వద్దు అన్నా కూడా ఏదైనా ఫిఫ్టీ రూపీస్ బబుల్ షూట్ అని చెప్పేసి షూట్ దగ్గరికి వచ్చిండు. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు బుల్లెట్లు కరెక్ట్ పెట్టట్లేదు, ఎందుకంటే ఖచ్చితంగా ఫైవ్ బుల్లెట్స్లలో ఫైవ్ షూట్ చేస్తే ఒక ఫిఫ్టీ రూపీస్ కూల్ డ్రింక్ అనమాట. వాళ్ళు ఏం చేస్తుర్రు, బుల్లెట్ కరెక్ట్ పెట్టకుండా ఒకటో రెండో కరెక్ట్గా పెట్టేస్తారు, ఆ తర్వాత పెట్టట్లే. అన్నీ మోసమేనండి, నాకైతే ఏం నచ్చలేదు. నాకు మా ఆయన ఒక్కటేమో ఒక్కటే పేల్చి.